చాలు కదా, అది వినగానే తెలిసిపోతుంది. జీవనవాహిని ఎంత గొప్ప కంపోజిషన్, ఎంత అద్భుతమైన పాట. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే పాటలకు వెళ్ళే ముందు ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే రెండు కోర్సులు ఉన్నాయి. keyboard కోర్స్ ఇప్పటికే అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాము. బిగినర్స్ కూడా చక్కగా చూసి కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. ఫ్లూట్ కోర్స్ కూడా ఈ ఏడాది జనవరి నుంచి మొదలైంది. ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో ఉంది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లో ఉన్న గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వడం వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సరే, పాటలోకి వెళ్దాం. ఈ సినిమా నుంచి వేరే పాట నేను చేసి ఉన్నాను కాబట్టి సినిమా గురించి వేరేగా విశేషాలు చెప్పుకోనక్కర్లేదు. నేరుగా పాటలకు వెళ్ళిపోదాం. gala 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 gangotri అన్నా లేదా జీవనవాహిని అన్నా ఇదే పాట. అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. వేటూరి గారి గీత రచన, అద్భుత గీత రచన, mm keeravaani గారి గానం, స్వర రచన. అలాగే ఆయనతో పాటుగా కోరస్లో గంగ గారు, కల్పన గారు కూడా పాడారు. ఇది నాలుగు శృతిలో ఉంది, F అనమాట. రెండు రాగాలు ప్రధానంగా వినబడతాయి, amruthavarshini అలాగే panthuvaraali. దీంట్లోనే ఒక రెండు స్వరాలు కలిపితే panthuvaraali, రీ ఒకటి, దా ఒకటి, అట్లా మనకి. ఇదేమో తిసిరి జాతికి చెందినటువంటి నడక, తకిట తకిట అలా వెళ్తుంది. ఓకే, సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణ తాలూకు మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి సంతూర్, సంతూర్ మీద ఒక చిన్న లూప్ ఇచ్చారు. ఇది అవుతుండగా దీని మీద ఫ్లూట్ మీద చాలా తక్కువ వాల్యూమ్లో బేస్ ఫ్లూట్లో అని కూడా వస్తుంటుంది. ఇది అవుతుండగా ఓ అని కీరవాణి గారు ఒకసారి, మళ్ళీ chorus ఒకసారి, మళ్ళీ కీరవాణి గారు ఒకసారి, అట్లా. ఓం అనేది ఎప్పుడు కూడా ఆ పా నుంచి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అట్లా ఇక్కడ నుంచి adlib పాడతారు కీరవాణి గారు, జీవన వాహిని అనేది. మగ మగ మ ప మ ప స ని స ని స ని అంటే ని స ని గ స ని అనేది గమకం అనమాట. నీ మీద ల్యాండ్ అయినప్పుడు వచ్చే గమకం. ఇక్కడ నుంచి వెనకాల strings కూడా మొదలవుతాయి. నోట్ ఏంటంటే పా అని ఇచ్చారు. మళ్ళీ కీరవాణి గారు కొనసాగిస్తారు. ప స ని స ప స ని స ని ప మ గ ప. ఈ గా నుంచి పా స్లైడ్ అనమాట. ఇక్కడ నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ దాకా adlib. గ స గ స గ స గ స స గ స స స ప ప మ మ మ గ. ఈ మా నుంచి గా కూడా స్లైడ్. తర్వాత గ స స స గ స స గ స స గ స స గ స స స ప ప ప మ మ మ గ. సారీ, ఇక్కడ నుంచి chorus. మ మ ప ప ప మ మ గ మ ప ప ప మ మ గ మ the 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 ప ప. అక్కడ మనకి panthuvaraali స్వరం చూపించారు. మగమ మగమ ప ప ప మ మగమ ప ప ప మ మగమ the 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 ని the the ని the the ప ప. ఇక్కడ ఇది ల్యాండ్ అవగానే మళ్ళీ కీరవాణి గారు ప మ గ మ ప ని స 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 ని ని ని. క్షమించాలి. అనగానే మళ్ళీ strings ప ని స మళ్ళీ కీరవాణి గారు
ప స ని ప స ని ప స ని ప మ గ స గ మ ప ని స స స ని ప మ గ గ మ ప స ని స ని గ స ని.
చూద్దామా ఎక్కడ దాకా వచ్చాము? స్ట్రింగ్స్ అయిపోయాయి కదా. ఇక్కడ మళ్ళీ స్ట్రింగ్స్ ఇందాక సా దగ్గరకు వచ్చాయి కదా, గా పా. సో పా తర్వాత ప నీ స గా ప. ఈ పా కనబడుతుందా? ఇది మా, ఈ పక్కనే పా, అదనమాట. ఓకే, అయితే ఇక్కడ తీసుకోవచ్చు. ఇదే నేను పైన వాయించాను. సో ఇది స్ట్రింగ్స్ బిట్స్. ఇప్పుడు chorus చూద్దాం. ఏ మళ్ళీ కీరవాణి గారు
గంగోత్రి గ
గాని తీసుకుంటారు,
పా పా ప
పాయ కానీ బట్ పా గా నుంచి అనమాట. అలాగని ఇక్కడ chorus చూడండి, చాలా ఆసక్తికరంగా.
రే రే గ మ మ రే గ
ఇక్కడ దా టూ టచ్ చేశారు. అంత మాత్రాన వేరే రాగం అనుకోక్కర్లేదు, చాలాసార్లు చెప్పాను మీకు. జస్ట్ ఆ గమకంలో ఒక స్వరం
రే గ మ మ గ రే స గ
దా టూ, జస్ట్ ఆ గమకంలో మాత్రమే వచ్చింది అది.
రే గ మ మ గ రే స గ.
అది కొంచెం క్లియర్గా నాకు అర్థం కాలేదు, రీసా గానా లేకపోతే సని గానా? చూడండి, రెండు వాయిస్తాను. ఎందుకు సనిగా కాదనిపిస్తుంది, రీసాగాయే కరెక్ట్ అనిపించింది నాకు. ఎస్, ఇదే కరెక్ట్. తర్వాత ఇది వస్తుంది, gala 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 gangotri.
స స స స స స స ని ప ప స స స రి గ గ మ గ ని స స స స.
ఇది అవుతుండగా, ఈ లూప్ అవుతుండగా మళ్ళీ కీరవాణి గారు అది పాడతారు, ఇది జీవన వాహిని. అయితే ఇక్కడ ఏమైందంటే ఒకే ఒక చోట పస నీస అనేది ఉండదు.
అన్నారు కదా. తర్వాత అన్నారు. ఫస్ట్లో పాడినప్పుడు ఏం చేశారంటే
ప ప స ని స ప స ని స ని ప మ గ ప
అన్నారు. ఆ పస నిస ఇక్కడ ఉండదు, ఈ పస నిస ఉండదు అనమాట. సో అట్లా మళ్ళీ మొత్తం జీవనవాహిని పాడారు. దీని తర్వాత సరోద్, సరోద్ అనే వాయిద్యం, ఉత్తర భారతదేశ వాయిద్యం అది.
స గ స
స్లైడ్ అనమాట. సా నుంచి గా స్లైడ్, మళ్ళీ గా నుంచి సా స్లైడ్. అనగానే ఫ్లూట్
గ మ బ గ బ మ బ గ మ బ
ఇక్కడ బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఆ సరోద్
గ గ మ మ మ మ గ గ మ మ మ మ గ స ని ప ని స గ స గ మ మ మ మ గ స ని ప ని స గ స
ఈసారి ఫ్లూట్ ఏం చేశారంటే గపమప బదులు
ప స ని స ప స ని స ప స ని స
అట్లా ఇచ్చారు. దీని తర్వాత మళ్ళీ సరోద్
ని స గ మ ప ని స ని ప మ గ మ మ ని స గ మ ప ని స ని ప మ గ మ మ the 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 ప ప ప ప ప ప ప మ మ మ మ మ గ మ గ మ గ మ ప ప.
సారీ అర్థమైంది కదా. మళ్ళీ దావనం, ఆ panthuvaraaliలో స్వరం చూపించారు ఇక్కడ ఈ వీటిలో. ఏ ఇది అవుతుండగా ఫ్లూట్ మళ్ళీ
ప ప స గ మ
చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
గ మ గ మ గ మ గ స
ఏ ఇక్కడి నుంచి ఏం చేశారు, మళ్ళీ strings ఇచ్చారు.
రి స స స స స రి స స స స స
అదొక లూప్ అనమాట. అలా అవుతుండగా దీని మీద మళ్ళీ Santhoor loop.
ప రి స ప రి స ప రి స
దీని మీద మళ్ళీ కీరవాణి గారు ఒక చిన్న రాగం పాడతారు. ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. ఆ రాగం కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఆ రాగం ఇంకా ఉంది, అది రెండో భాగంలో కొనసాగిద్దాం.
ప మ ప స ప మ ప స ని ద ని గ స ని ప మ గ.
నీ గమకం మా గమకం, మా నుంచి గా స్లైడ్. ఓకే, అంతే. రెండో భాగంలో ఈ రాగం నుంచి కొనసాగిద్దాం. అయితే ఇప్పుడు అంతా కూడా కొంచెం కొంచెంగా బిట్టు బిట్టుగా చెప్పాను కాబట్టి ఇప్పుడు ఎప్పుడు అనుకునే విషయాలు కొన్ని చెప్పేసి అప్పుడు ఈ వీడియో చివరిలో ఇవాళ నేర్పిందంతా మొత్తం వాయించి చూపిస్తాను. సో ఆ విషయాలు ఏంటంటే, ఈ జాయిన్ అవ్వడం ఇందాక చెప్పాను కదా, మెంబర్స్ అవ్వడం. ఆ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే కొన్ని సమస్యలు వచ్చినట్టు చాలామంది చెప్పారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే మరి ఆండ్రాయిడ్లో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయంటున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం, సరేనా? We are helpless, please don't mind, we are sorry. అలాగే మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు మధ్యలో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు, మొదట్లో ఉండొచ్చు. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. ఓకే, ఇప్పుడు మొత్తం ఇవాళ నేర్పిందంతా ప్లే చేసి చూపిస్తాను. ఈ లూప్ ఒకటి వెళ్తుంటుంది, అలాగే ఫ్లూట్, దీనిపైన జీవనవాహిని, strings వస్తాయి. అక్కడి నుంచి పల్లవి, strings ఏంటంటే పా పల్ల చూద్దాము. సారీ క్షమించాను, మళ్ళీ చూద్దాం. క్షమించాను, తప్పు వాయించాను, మళ్ళీ చూద్దాం. ఇక్కడి నుంచి chorus, మళ్ళీ కీరవాణి గారు, మళ్ళీ strings, మళ్ళీ కీరవాణి గారు, మళ్ళీ strings continue అవుతుంది గ ప. ఇక్కడి నుంచి మళ్ళీ chorus, chorus notes ఏంటంటే మళ్ళీ కీరవాణి గారు, మళ్ళీ chorus, ఇక్కడి నుంచి gala gala gangotri, ఇది అవుతుండగా మళ్ళీ కీరవాణి గారు జీవనవాహిని, ఇక్కడి నుంచి మన సరోద్ ఫ్లూట్, మళ్ళీ సంతూర్ సారీ సరోద్, మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ సంతూరు, మళ్ళీ ఫ్లూట్, ఇక్కడ నుంచి strings loop, అలాగే దానికి తోడవుతుంది ఈ సంతూరు లూప్. మళ్ళీ కీరవాణి గారు ఒక రాగం పాడతారు.
ప మ ప స.
Okay, that's all. ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.